Welcome to my channel. నేను మీ kuppam pilla. ఈరోజు మార్నింగ్ రొటీన్ ఏమిటంటే సేమియా కిచిడి చేశాను ఫ్రెండ్స్. మా పిల్లలు తిన్నారు కానీ మా హస్బెండ్ తినలేదు ఫ్రెండ్స్. కొద్దిగా తిని అలాగే వదిలేశారు. ఇంకా పనులన్నీ చేసుకోలేదు ఫ్రెండ్స్. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే అన్నీ స్టార్ట్ చేస్తాను. సింక్ నిండుగా బోకులు అలాగే ఉన్నాయి. వాషింగ్ మిషన్కి బట్టలు వేశాను ఫ్రెండ్స్, చూడండి. అది ఎందుకో ట్యాప్ దగ్గర సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ వాషింగ్ మిషన్ వాడాలంటేనే భయం అవుతుంది ఫ్రెండ్స్. మొన్న ఒక ఆమె వీడియో చూశాను ఫేస్బుక్లో, మొత్తం అలాగే పేలిపోయి మొత్తం ఈ పైన ఉన్న ప్లైవుడ్ మొత్తం పీక్కొనేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు క్లైమేట్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇది మా ఇంటి దగ్గర ఉన్న ఏరు. ఫుల్గా ఉంది ఫ్రెండ్స్ వాటరు. వర్షానికి ఫుల్ అయిపోయింది. రోజు మధ్యాహ్నం లంచ్కి చిక్కుడుకాయలు కొనుక్కొచ్చి తాలింపు చేసి ముల్లంగి చట్నీ చేయాలి ఫ్రెండ్స్. ముల్లంగిని క్లీన్ చేసి కట్ చేసి చట్నీ చేయాలి. ఇప్పుడు విక్స్ చాలా రేట్ పెరిగిపోయినాయి friends. Six rupees six thirty rupees ఉన్నింది, ఇప్పుడు సెవెన్ థర్టీ రూపీస్ ఒకటి. వర్షానికి క్లాత్ సరిగ్గా ఎండడం లేదు ఫ్రెండ్స్. రెండు మూడు రోజులైనా అలాగే ఉండాల్సి వస్తుంది. తీసుకెళ్ళి ఎండేయడం, తిరగా వెంటనే తీసుకొచ్చి తీసుకొచ్చేయడం ఫ్రెండ్స్. ఎండ వస్తూ ఉంది, వాన వస్తుంది, క్లైమేట్ అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మా ఊరు అనేది చెన్నైకి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. మా ఊరు నుంచి చెన్నైకి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్లో వెళ్ళిపోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ యొక్క వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.